Daaku Maharaaj cinema hit అయింది, సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా హిట్ అయింది. మరి డాకూ మహారాజ్ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం ముందే ఎందుకు లాభాల్లోకి వెళ్ళింది అన్న డౌట్ అయితే అందరినీ వేధిస్తుంది. వాస్తవానికి డాకూ మహారాజ్ సినిమా విడుదలైన 2 రోజుల తర్వాతే సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయింది. కానీ డాకూ మహారాజ్ సినిమా కంటే ముందే కేవలం 3 రోజుల్లోనే వచ్చిన కలెక్షన్లతోనే సంక్రాంతికి వస్తున్న సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? విడుదలయ్యి 7 రోజులు పూర్తయినా సరే డాకూ మహారాజ్ సినిమా లాభాల్లోకి వెళ్ళకపోవడానికి కారణాలు ఏమిటి? అదే సమయంలో సంక్రాంతికి వస్తున్న సినిమాకు 5 రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత? డాకూ మహారాజ్ సినిమాకు 7 రోజుల్లో వచ్చింది ఎంత? game changer సినిమా వచ్చి 9 రోజులు అయిపోయింది కదా, ఆ సినిమా పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా డాకూ మహారాజ్ కంటే సంక్రాంతికి వస్తున్న సినిమాయే ముందుగా ఎందుకు లాభాల్లోకి వెళ్ళిందన్న విషయాన్ని చెప్పుకుందాం. డాకూ మహారాజ్ సినిమా ఇప్పటిదాకా లాభాల్లోకి వెళ్ళకపోవడానికి, సంక్రాంతికి వస్తున్న సినిమా ముందే లాభాల్లోకి వెళ్ళిపోవడానికి మొట్టమొదటి కారణం ఆ రెండు సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్లు. అవును, డాకూ మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 80 కోట్ల 70 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి balayya సినిమాకు అక్షరాల 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ కొట్టినట్టు లెక్క. అలాగే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి పెట్టిన పెట్టుబడి కేవలం 41 కోట్ల 50 లక్షల రూపాయలు మాత్రమే. ప్రమోషన్ ఖర్చుతో కలిపి ఈ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టు పరిగణించాల్సి ఉంటుంది. అంటే balayya సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే 82 కోట్లు రావాల్సి ఉంటే, venky సినిమా లాభాల్లోకి వెళ్లేందుకు మాత్రం రావాల్సింది కేవలం 42 కోట్ల 50 లక్షల రూపాయలే. అంటే venky సినిమాతో పోల్చితే దాదాపుగా రెట్టింపు టార్గెట్ balayya సినిమాకు ఉంది. ఈ టార్గెట్ తక్కువగా ఉండటం వల్లనే venky సినిమా 3 రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళిపోయింది. టార్గెట్ ఎక్కువగా ఉండటం వల్లే balayya సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక డాకు మహారాజ్ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళకపోవడానికి, సంక్రాంతికి వస్తున్న సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోవడానికి రెండో కారణం ఫ్యామిలీ ఆడియన్స్. ఎస్, డాకు మహారాజ్ సినిమాకు మాస్ ఆడియన్స్ కనెక్ట్ అయినట్టే సంక్రాంతికి వస్తున్న సినిమాకు మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ తెగ కనెక్ట్ అయిపోయారు. మాస్ ఆడియన్స్ ద్వారా తెగే టికెట్ల కంటే ఫ్యామిలీ ఆడియన్స్ వల్ల వచ్చే టికెట్లే ఎక్కువగా ఉంటాయనేది వాస్తవం. మాస్ ఆడియన్స్ కనెక్ట్ అయిన సినిమాల కంటే కూడా ఫ్యామిలీ అంతా కనెక్ట్ అయిన సినిమాలకే కలెక్షన్లు ఎక్కువగా వస్తుంటాయి. అలాంటి సినిమాలకే లాంగ్ రన్ ఎక్కువగా ఉంటుంది. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఫ్యామిలీ అంతా కలిసి చూడదగ్గ చిత్రమని, venky మార్కు ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని విపరీతంగా చేసిన ప్రచారం కూడా ఈ సినిమాకు కలిసొచ్చింది. అనిల్ రావిపూడి మార్కు ప్రమోషన్స్ ఈ సినిమాను ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గర చేసింది. అందుకే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు వీకెండ్స్లోనే కాదు, నార్మల్ డేస్లో కూడా ఎక్కువగా కలెక్షన్లు వస్తున్నాయి. బీభత్సమైన లాభాలు ఈ సినిమాకు వస్తున్నాయి. ఇవే ఈ రెండు కారణాల వల్లే డాకు మహారాజ్ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. సంక్రాంతికి వస్తున్న సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇక ఈ సంక్రాంతికి వచ్చిన 3 సినిమాలకు సంబంధించిన కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే డాకు మహారాజ్ సినిమాకు సంబంధించి వారం రోజుల కలెక్షన్ల వీడియోను ప్రత్యేకంగా చేశాను. ఆ వీడియో ఇదే ఛానల్లో ఈ వీడియో కంటే ముందే ఉంటుంది. కాబట్టి ఈ సినిమాకు సంబంధించిన కలెక్షన్ వివరాలను క్లుప్తంగానే ఈ వీడియోలో చెప్పుకుందాం.
డాకూ మహరాజ్ సినిమాకు శనివారం నాడు ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల 61 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 5 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఏడో రోజు నాడు కలెక్ట్ చేసింది. నిన్న వచ్చిన కలెక్షన్లతో ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 73 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను వచ్చినట్టు లెక్క. అదే సమయంలో 125 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసినట్టు లెక్క. డాకూ మహరాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 80 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్ను balayya సినిమా ఇంకా రాబట్టలేదు. ఇంకా ఈ సినిమాకు 9 కోట్ల రూపాయలు వస్తే కానీ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళదన్నమాట. ప్రస్తుతం ఈ సినిమాకు ప్రతిరోజు 3 కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వస్తున్నాయి కాబట్టి వీకెండ్ అయిపోయిన తర్వాత వర్కింగ్ డేస్ మొదలైతే మళ్ళీ కలెక్షన్లు కాస్త తగ్గుతాయి కాబట్టి ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి మరో వారం రోజుల సమయం పట్టే ఛాన్స్ అయితే ఉంది. వచ్చే వీకెండ్ లోపు ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందేమో చూడాలి. మరి అప్పటిదాకా ఆగుతుందో లేక అంతకంటే ముందే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందో లేదో అన్నది. ఇది డాకూ మహారాజ్ సినిమా వారం రోజుల కలెక్షన్ల పరిస్థితి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాకు 5 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను చూద్దాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు శుక్రవారం నాడు ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 41 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంతకుముందు గురువారం నాడు అంటే ఈ సినిమా విడుదలైన మూడో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా 14 కోట్ల 27 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఓ సినిమా హిట్ అయితే ఆ సినిమా జనాల్లోకి విపరీతంగా వెళ్తే వీక్ డేస్లో కలెక్షన్ తగ్గిపోయినా వీకెండ్స్లో మాత్రం కలెక్షన్ దుమ్మును దులిపేస్తుంది. ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. గురువారం శుక్రవారం నాడు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా శనివారం నాడు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజం. శనివారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల 60 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 28 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు ఐదో రోజు నాడు సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చాయి. ఈ సినిమా విడుదలైన రెండో రోజు నాడు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా కేవలం కోటి రూపాయల కలెక్షన్ మాత్రమే ఐదో రోజు నాడు తగ్గాయంటే ఈ సినిమాకు ప్రస్తుతం ఏ రేంజ్లో టికెట్లు తెగుతున్నాయన్నది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక ఈ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ల లెక్కలను చెప్పుకుందాం. అదేవిధంగా ఏ ఏరియాలో ఎంతెంత లాభం వచ్చిందన్న వివరాలను చూద్దాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు నైజాం ఏరియాలో 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే సినిమాకు మొత్తం 5 రోజుల్లో తెలంగాణ జిల్లాల్లో అక్షరాల 21 కోట్ల 11 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణ జిల్లాల్లో ఈ సినిమా ఎప్పుడో లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు 12 కోట్ల 61 లక్షల రూపాయల లాభం తెలంగాణలో వచ్చిందనమాట. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 5 రోజుల్లో 10 కోట్ల 73 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు అక్షరాల 4 కోట్ల 23 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 18 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 5 రోజుల్లో 9 కోట్ల 31 లక్షల రూపాయల కలెక్షన్ లాగా, తూర్పుగోదావరి జిల్లాలో 7 కోట్ల 73 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 5 కోట్ల 23 లక్షల రూపాయలు, గుంటూరులో 6 కోట్ల 65 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 5 కోట్ల 84 లక్షల రూపాయలు, నెల్లూరులో 2 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే మొత్తం మీద ఈ ఏరియాలో వచ్చిన కలెక్షన్లు అన్నింటినీ కలిపితే 5 రోజుల్లో 37 కోట్ల 36 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అంటే ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేయడమే కాకుండా అదనంగా 19 కోట్ల 36 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే తెలంగాణలో ఈ సినిమాకు 5 రోజుల్లో 21 కోట్ల 11 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సినిమాకు 5 రోజుల్లో 48 కోట్ల 9 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 69 కోట్ల 20 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఏకంగా 130 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 5 రోజుల్లోనే రాబట్టింది. తెలంగాణలో ఈ సినిమాకు 2.5 రెట్ల లాభం ఇప్పటికే వచ్చేసింది. అలాగే రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్ర ఏరియాలో ఇప్పటికే రెట్టింపు లాభం వచ్చేసిందన్నమాట. ఇక రానున్న రోజుల్లో ఈ లాభాలు ఇంకా పెరిగే ఛాన్సే ఉంది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు 3 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు 5 రోజుల్లో 4 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఇప్పటికే 1,15 లక్షల రూపాయల లాభం వచ్చిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే ఓవర్సీస్లో 5 రోజుల్లో ఈ సినిమాకు 9 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడమే కాకుండా అదనంగా మరో 4.5 కోట్ల రూపాయల లాభాన్ని కూడా తెచ్చిపెట్టింది. అంటే దాదాపుగా రెట్టింపు లాభం వచ్చిందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల 41 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు అంటే 5 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 83 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ దాకా 161 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చినట్టు లెక్క. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 40 కోట్ల 85 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. అంటే దాదాపుగా రెట్టింపు లాభం ఇప్పటికే వచ్చేసిందన్నమాట. ఈ సినిమాకు లాంగ్ రన్లో కనీసం 100 కోట్ల రూపాయల లాభం వచ్చే ఛాన్స్ అయితే ఉందని ఇండస్ట్రీ వర్గాల టాక్. చూడాలి మరి ఫైనల్గా ఈ సినిమాకు ఎంత లాభం వస్తుందో అన్నది. ఇది సంక్రాంతికి వస్తున్న సినిమా 5 రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక చివరిగా ram Charan game changer cinema విషయాన్ని కూడా క్లుప్తంగా చెప్పుకుందాం. game changer సినిమాకు నిన్న ప్రపంచవ్యాప్తంగా 1 కోటి 41 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 2 కోట్ల 80 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నిన్న కలెక్ట్ చేసింది. నిన్నటితో వచ్చిన కలెక్షన్లతో కలిపి ఈ సినిమాకు మొత్తం 9 రోజుల్లో అక్షరాల 104 కోట్ల 87 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 192 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 221 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 223 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. ఇప్పటివరకు వచ్చింది 104 కోట్ల 87 లక్షలే. అంటే ఇంకా ఈ సినిమాకు 118 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది game changer సినిమాకు 8 రోజుల్లో వచ్చిన కలెక్షన్ లెక్కలు. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటికే సంక్రాంతికి వస్తున్న సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయి ప్రతి ఏరియాలోనూ రెట్టింపు లాభాలను తెచ్చుకుంటుంటే daku మహారాజ్ సినిమా మాత్రం లాభాల్లోకి వెళ్ళడానికి చేరువలో ఉంది. మరో 4 రోజుల్లో లాభాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇక game changer సినిమాకు మాత్రం భారీగా నష్టాలు రావడం పక్కా. ఇదండి ఈ సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల కలెక్షన్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.